మన శరీరమే సూర్యుని యొక్క రూపము. ఆ రవి ఎక్కడుంటాడు? కన్యారాశిలో ఉంటాడు. ఇంతకుముందు చెప్పాను కదా, కన్యారాశికి అధిపతి బుధుడు, ఆ బుద్ధిని ప్రసాదించేవాడు గణపతి. కాబట్టి మన శరీరమైనటువంటి సూర్యుడు అక్కడ ఉన్నప్పుడు బుద్ధిని అందించే గణపతి ఆరాధన చేయాలి. ఇదే గణేశ నవరాత్రుల యొక్క అంతరార్థం. అందుకోసమే భాద్రపద మాసంలో గణేశ నవరాత్రులు వస్తాయి. ఈ భాద్రపద మాసంలో అర్చించే వినాయకుడు సిద్ధి వినాయకుడు. అందుకోసమే మీరు బాగా చూడండి, వరసిద్ధి వినాయక వ్రతకల్పం ఇది. వరసిద్ధి, సిద్ధిని వరంగా ఇచ్చే గణపతి. ఈ సిద్ధిని పొందాలంటే గణాలను మనం ఆరాధించాలి. అంటే బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించే గణపతి ఆరాధన చేయాలి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.